Welcome to Star nine News.
మండల కేంద్రమైన జలదంకిలో అత్యాధునిక పరికరాలతో ఏర్పాటు చేసిన డిఎన్ఆర్ డయాగ్నోస్టిక్ సెంటర్ను కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి శుక్రవారం ప్రారంభించారు. పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని తక్కువ ధరలకే ఆరోగ్య పరీక్షలు చేయాలని ఆయన ఈ సందర్భంగా diagnostic centre lab incharge D నాగేశ్వరరావుని కోరారు. శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి పట్టణానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా జలదంకిలోనే అన్ని రకాల పరీక్షలు నిర్వహించే విధంగా అత్యధిక పరికరాలతో ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ను ఏర్పాటు చేశారని, ఈ సెంటర్ను మండలంలోని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి, ఉప సర్పంచ్ కూరపాటి మాలకొండారెడ్డి, ఎంపీపీ గోచిపాతల వెంకటరమణయ్య, చిట్టాబత్తిన మస్తాన్ రెడ్డి, తల్లపనేని మధుసూదన్ నాయుడు, మాజీ కోఆప్షన్ సభ్యులు దేవరపల్లి శ్రీనివాసులు, మునగాల తిరుమల రెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, ఐటీడీపీ నాయకులు ఏగురు రఘు, మాజీ సర్పంచ్ నక్క మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
ఉదామృతస్య తదన్మేనాతిరాజి ఏతావానుసమయమ అదో యానాయ చ పురుష యాదో శ్రీ.